ఇలా పెట్టి దారాన్ని ఇలా తీసుకోవాలి, ఇలా చుట్టాలి, ఇలా మెలి తిప్పాలి దారాన్ని. చూసారు కదా, ఇలా ఇలా పట్టుకుని దీన్ని ఇలా మెలి తిప్పితే సరిపోతుంది. ఇలా లాగేయడమే. చూసారు కదా, మళ్ళీ చూపిస్తాను. ఈ దారాన్ని ఇలా పట్టుకోవాలి, ఈ రెండు వేళ్ల మధ్యలో పట్టుకుని పువ్వుల్ని మన వేళ్లతోటి పట్టుకోవాలి. ఇలా ఈ దారాన్ని ఇలా చుట్టాలి. ఈ వేలుతోటి మనము సెపరేట్ చేయాలి. ఇలా చుట్టేసి ఈ దారాన్ని ఇలా పట్టుకుని ఇలా మెలితిప్పి ఇలా. అర్థమైందా? చూడండి, ఇలా పట్ ఈ రెండు వేళ్ళ మధ్యలో ఉంది కదా దారం, దీన్ని ఇలా పట్టుకుని ఇలా మెలితిప్పి ఇలా వేసేయడమే. చాలా ఈజీ అండి. మీరు మొదట్లో కొన్ని వేపాకులు, ఏమైనా పిచ్చి ఆకులు అలాంటి ఆకులతోటి వాటితోటి ట్రై చేయండి. చేసి తర్వాత ఇలా పువ్వులతోటి ట్రై చేస్తే ఇంకో చూడండి, ఇలా పట్టుకున్నాం కదా, ఈ వేలుతోటి ఇలా విడదీయాలి, ఇలా చుట్టాలి, ఇలా చుట్టి ఇలా పట్టుకుని దారాన్ని ఇలా మెలితిప్పితే సరిపోతుంది. చాలా సింపుల్. చూసారు కదా, చాలా సింపుల్గా కట్టుకోవచ్చండి. ఫస్ట్ దారాన్ని చేతిలో పట్టుకుని రెండు వేళ్ల మధ్యలో పట్టుకుని పువ్వులు మనం వేళ్లతో పట్టుకుని ఒక వేలుతో సెపరేట్ చేసి చక్కగా దారాన్ని మెలితిప్పి ముడివేయడమే.
ఇలా దగ్గరికి లాక్కొని ఇలా ఈ వేలుతోటి ఇలా అని ఇలా.
చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఈ పూలు కట్టే విధానం. అదే ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పూలు మా ఇంట్లో టెర్రస్లో వచ్చాయండి. మా ఇంట్లో చమేలి ఉంది పాదు, దానికి వచ్చిన పూలు అన్నమాట ఇవి. రోజు ఇలా కట్టి నేను దేవుడికి వేస్తూ ఉంటాను అన్ని ఫోటోలకి. ఓకేనా? Thank you.